కృష్ణవేణి డిగ్రీ కళాశాలలో విద్యార్థులకు సివిల్ సర్వీస్ పైన అవగాహన సదస్సు నిర్వహించామని ప్రిన్సిపల్ నాతాని వెంకటేశ్వర్లు తెలిపారు. ఈరోజు హైదరాబాద్ చెందిన A R K Reflections I A S academy director M A Ateeq మాట్లాడుతూ విద్యార్థులకు సివిల్ సర్వీసెస్ అంటే ఏమిటి, వాటికి ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, వాటిలో ఉండే మెలకువలు తెలిపారు. డిగ్రీ మొదటి సంవత్సరం నుండి ఏ విధంగా వాటికి ప్రిపేర్ అవ్వాలి, ప్రణాళికాబద్ధంగా ఏ విధంగా ఉండాలి మొదలైన అంశాలపై సెమినార్ నిర్వహించారు. విద్యార్థులు వాటిపై ఉన్న అపోహలు, సలహాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ మాట్లాడారు. విద్యార్థులకు సివిల్ సర్వీస్ పైన అవగాహన కల్పించడం వల్ల ప్రణాళిక ఇప్పటి నుండి వేసుకోవడం ద్వారా భవిష్యత్తులో మంచి గవర్నమెంట్ జాబ్ సాధిస్తారని ఈ అవకాశాన్ని విద్యార్థులు వినియోగించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో principal Nathani Venkateswarlu, A R K Reflection I A S academy head of the administrative B Avinash, placement officer M Balakoteswararao పాల్గొన్నారు.
డిఫరెంట్ డిఫరెంట్ క్యాస్ట్ పీపుల్ ఉన్నారు, డిఫరెంట్ డిఫరెంట్ రిలీజియన్స్ పీపుల్ ఉన్నారు. ప్లస్ ఇప్పుడే ఇండియా పాకిస్తాన్ అన్నది సపరేట్ అయింది. చలో ఇండియా ఎంతకాలం నడుస్తుంది, ఇండియా అన్నది కుప్పకూలిపోద్ది అన్నారు. కానీ ఆ టైం పీరియడ్లో ముందుకు తీసుకెళ్ళింది ఎవరండి? ఎస్, గ్రేట్ మినిస్టర్స్ ఉన్నారు. ఆ జవా ఆ టైం పీరియడ్లో ప్రైమ్ మినిస్టర్ జవహర్లాల్ నెహ్రూ గారు ఉన్నారు. కానీ వెనక ఉండి దాన్ని వాళ్ళ విజన్ని ఇంప్లిమెంట్ చేసింది మాత్రం సివిల్ సర్వెంట్స్. ఒక I A S officers, I P S officers stability తీసుకొచ్చి ఎలక్షన్స్ని కండక్ట్ చేసి బయట కమ్యూనల్ క్రైసిస్, హిందూస్ ముస్లిమ్స్ ఇలా కొట్టుకుంటా ఉంటే ఆ క్రైసిస్ని ఆపింది. మన ఇండియాలో ఒక మంచి డెవలప్మెంట్ని తీసుకొచ్చింది సివిల్ సర్వెంట్స్ అండి. సో ఈ సివిల్ సర్వెంట్స్ are ఈ సివిల్ సర్వీసెస్లో కనుక ఎంటర్ అయితే మనకి ఎప్పుడు కూడా రెండు థింగ్స్ ఉంటాయి. ఒకటి ఫస్ట్ థింగ్ ఏంటంటే మనకి.